Hello guys, welcome back. ఈ వీడియోలో మనం IBM నుంచి ఒకటి ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ వచ్చిందండి. So as you can see, Edunet Foundation I B M Skill Build Cyber Security six weeks internship అనమాట. జనవరి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ అవుతుంది. సో డేట్ పోస్టెడ్ వచ్చేసి twelfth December two thousand twenty four. Pan India multiple లొకేషన్స్లో ఉన్నాయి. అంటే ఎక్కడైతే IBM బ్రాంచెస్ ఉన్నాయో ఆ బ్రాంచెస్లో మనం చేసుకోవచ్చు. You can start immediately. Duration six months. Stipend అయితే ఏం లేదండి ఇక్కడ. And we can apply by thirty first of December two thousand twenty four. So about the program we can see, perks we can see, and apply, and number of engagement, number of openings are five thousand. Five thousand మెంబర్స్కి ఇక్కడ సైబర్ సెక్యూరిటీ ఇంటర్న్షిప్ అయితే ప్రొవైడ్ చేస్తుండ్రు. Any degree or any branch of graduation they can apply. Degree అవ్వచ్చు, పీజీ అవ్వచ్చు, బీటెక్, ఎంటెక్, ఎంసీఏ, అలా ఏ డిగ్రీ అయినా అప్లై చేసుకోవచ్చు. Any specialization from any discipline and available for duration of six weeks and have relevant skills and interest. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ simply click on I'm not robot, then apply now. ఒకసారి మీరు ఇక్కడ అప్లై చేసిన తర్వాత ఇక్కడ అడుగుతుంది లాగిన్ యాజ్ అ స్టూడెంట్ అని, కన్ఫర్మ్ అని చెప్పేసానండి. So once it was confirm, you can check here. మీరు స్టూడెంటా, university representative, like this different options ఉంటాయి. సో మనం స్టూడెంట్ కాబట్టి మనం ఇక్కడ చూడొచ్చు internship dot A I C T India. So ఇది National Internship Portal, Government of India portal ఇది. అండ్ ఏఐసిటి రికగ్నైజ్డ్ కోర్సెస్ ఉంటాయి. ఎవరైతే ఈ ఇంటర్న్షిప్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి డెఫినెట్గా జాబ్ ఆపర్చునిటీస్లో కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇది A I C T approved internship. And any స్పెసిఫిక్గా మనం apart from the degree extra activities or extra qualifications ఉంటే మనకి ప్లేస్మెంట్స్లో ఇంపార్టెన్స్ ఉండడానికి పాసిబిలిటీ ఉంది. సో దానికి ఏం చేయాలి, ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ మీరు స్టూడెంట్ అయితే స్టూడెంట్ అని సెలెక్ట్ చేసుకోండి. సో కన్ఫర్మ్ అనండి. కన్ఫర్మ్ అన్న తర్వాత ఇక్కడ మీకు యూజర్ ఐడి, పాస్వర్డ్ అడుగుతుంది. మీరు ఆల్రెడీ రిజిస్టర్ అవుతే ఆ మెయిల్ ఐడి పాస్వర్డ్తో రిజిస్టర్ అవ్వండి, లాగిన్ అవ్వండి. అదర్వైజ్ సింప్లీ రిజిస్టర్ అని క్లిక్ చేయండి. ఒకసారి మెయిల్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత I'm not robot అని చెప్పేసి లాగిన్ అనండి. అక్కడ మీకు కాలేజ్ నేమ్ వస్తుంది. ఏఐసిటి అప్రూవ్డ్ ఇన్స్టిట్యూషన్స్లో అన్ని కాలేజ్ లిస్ట్ వస్తుంది ఇక్కడ. సో ఆ లిస్ట్లో నుంచి మీరు ఆ కాలేజ్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఆ డీటెయిల్స్ అడుగుతుంది, బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని ఫిల్అప్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే లాగిన్ అవుతున్నప్పుడు మాత్రం, ఈ కోర్స్ రిజిస్ట్రేషన్ అవుతున్నప్పుడు మాత్రం కొంచెం ప్రాసెస్ ఉంటుందండి. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలి. అంటే ఏంటి, ఆ డీటెయిల్స్ అడుగుతుంది. ఎవ్రీ డీటెయిల్ని మీరు క్లిక్ చేయాలి ఆర్ లిస్ట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవాలి, టైప్ చేయాలి. So once it was completed, you can get a mail within one or two days. One two డేస్లో మీకు మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో నుంచి మీరు జనవరి ట్వంటీ ఫైవ్ నుంచి ఇంటర్న్షిప్ స్టార్ట్ చేయొచ్చు. సో ఇది ఆన్లైన్ ఇంటర్న్షిప్. మీకు IBM బ్రాంచెస్ మల్టిపుల్ లొకేషన్స్లో ఉన్నాయి కాబట్టి ఆఫ్లైన్ అయినా కూడా మీరు ఆ కరస్పాండింగ్ లొకేషన్కి వెళ్ళి ఇంటర్న్షిప్ కంప్లీట్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఇదండి. ఒకసారి అప్లై చేసే ముందు డీటెయిల్స్ అన్నీ చూడండి. ఒకసారి ఇక్కడ చూసిన తర్వాత మీరు అప్లై చేసుకోవచ్చు. చూడు, start date is thirteenth January two thousand twenty five. On completion of the internship, student will submit an individual C S project, earn certificate of completion, have a opportunity to, to gain digital credential, boosting their professional profiles.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, your internship may turn into full time job opportunity based on the performance during your internship period. దాన్ని బట్టి మీ మీకు ఆ జాబ్ పర్మనెంట్గా అవ్వడానికి, కన్వర్ట్ అవ్వడానికి పాసిబిలిటీ ఉంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో you can apply through this process. And if you have any queries, simply comment on me so that I will try to reply. At the same time, ఫ్రెషర్స్కి two thousand twenty five passed out వాళ్ళకి ఇన్ఫోర్ కంపెనీ నుంచి రిక్రూట్మెంట్ ఆపర్చునిటీ ఉందండి. ఆ డీటెయిల్స్ కూడా మీకు లింక్ డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. That's all. Thank you. All the best.